నీకోసం మంచి మాటలు మిత్రమా. మంచి మనసున్న వాళ్ళు శత్రువులకు కూడా సహాయం చేస్తారు. చెడ్డవాళ్ళు తోడబుట్టిన వాళ్లకు కూడా ద్రోహం చేసి కన్న పిల్లలకు పోగేస్తారు. చివరికి తోడబుట్టిన వాళ్లకు వాళ్ళు చేసిన ద్రోహమే వారి పీకికి చుట్టుకొని వాళ్ళ పిల్లలే వాళ్లకు ద్రోహం చేస్తారు. అప్పుడు అర్థమవుతుంది వాళ్ళు చేసిన తప్పులేమిటో, తోడబుట్టిన వారికి వారు చేసిన ద్రోహం ఏమిటో. ఏది శాశ్వతం కాదు మిత్రమా. తోడబుట్టిన వారిని ముంచి నీ పిల్లలను తేల్చాలని చూడకు. అయినా దేవుడనేవాడొకడున్నాడు, అన్నీ చూస్తూనే ఉంటాడు. నీ తోడబుట్టిన వారిని నువ్వు ముంచితే నిన్ను దేవుడు ముంచుతాడు మిత్రమా, గుర్తుపెట్టుకో. నువ్వు గెలిసేంత వరకు నీ కథ ఎవ్వరికీ అవసరం లేదు. నువ్వు చెప్పాలనుకున్నా ఎవ్వరూ వినిపించుకోరు. నీ కథ ఎవరికైనా చెప్పాలన్నా ఎవరైనా వినాలన్నా నువ్వు గెలవాలి మిత్రమా. రాత్రంతా సూర్యుడు ఓపిక పడతాడు కాబట్టే పగలంతా ప్రకాశిస్తాడు. ప్రతి ఒక్కరికి సమయం వస్తుంది మిత్రమా, కావలసింది ఓపిక అంతే. ఇది బాగా గుర్తుపెట్టుకో మిత్రమా, నీ జీవితమే మారిపోతుంది. ఊరిలో ఇద్దరు అన్నదమ్ములున్నారు. ఒకడు తాగుబోతు, ఒకడు ప్రయోజకుడు. ఆ తాగుబోతుని ఎందుకు నువ్విలా అయ్యావని అడిగితే, మా నాన్న వల్లే, మా నాన్న తాగుబోతు, మమ్మల్ని ఎప్పుడూ పట్టించుకోలేదు, ఎప్పుడూ మా అమ్మని మమ్మల్ని కొట్టేవాడు, బాధ పెట్టేవాడు, అందుకే నేను ఇలా తయారయ్యాను అని చెప్పాడు. ప్రయోజకుడిని నువ్వు ఎందుకు ఇంత బుద్ధిగా తయారయ్యావని అడిగితే, నేనింత బుద్ధిగా తయారవ్వడానికి కారణం మా నాన్నే, ఆయన తాగుబోతు, మమ్మల్ని ఎప్పుడూ పట్టించుకోలేదు, మా అమ్మని మమ్మల్ని ఎప్పుడూ కొడుతూ బాధ పెడుతూ ఉండేవాడు. అప్పుడు ఆయన్ని చూసి ఎలా ఉండకూడదో నేర్చుకున్నాను, అందుకే నేనింత బుద్ధిగా తయారయ్యాను. ఒకే పరిస్థితి, కానీ ఇద్దరికి వేరు వేరు పాఠాలు నేర్పించింది మిత్రమా. తేడా పాఠంలో లేదు, నేర్చుకున్న మనిషిలోనే ఉంది. అందుకే నువ్వు ఎవరిలోనైనా సరే మంచినే చూడు, మంచినే నేర్చుకో. చెడు చెప్పుడు మాటలు నమ్మే మనుషులకు ఏ బంధాలు కూడా శాశ్వతంగా నిలబడవు మిత్రమా. నేను ఇలా ఉంటాను అని ఎవ్వరికీ చెప్పకు, ఉండి చూపించు. నేను ఇలా చేస్తాను అని ఎవ్వరికీ చెప్పకు, చేసి చూపించు. ఎప్పుడు ఊహల్లో ఉండకు, వాస్తవాన్ని గుర్తించు, వాస్తవంలోనే జీవించు మిత్రమా. నిప్పు, అప్పు, తప్పు, పగ ఈ నాలుగు వాటంతటా అవి తరగవు, పెరుగుతూనే ఉంటాయి. అందుకే నిప్పుని ఆర్పాలి, అప్పును తీర్చాలి, తప్పును సరిదిద్దుకోవాలి.
పగను సమూలంగా తుంచెయ్యాలి మిత్రమా. కోపంతో మాట్లాడితే గుణాన్ని కోల్పోతావు. అధికంగా మాట్లాడితే ప్రశాంతతను కోల్పోతారు. అనవసరంగా మాట్లాడితే అర్థాన్నే కోల్పోతారు. అహంకారంతో మాట్లాడితే ప్రేమను కోల్పోతారు. అబద్ధాలు మాట్లాడితే పేరును కోల్పోతారు. ఆలోచించి మాట్లాడే వాళ్ళు ప్రత్యేకంగా జీవిస్తారు మిత్రమా. మార్గం తెలుసుకున్నవాడు మేధావి, మార్గాన్ని చూపించినవాడు నాయకుడు, దాటినవాడు సమర్థుడు. కానీ మార్గం తెలిసి లేదా చూపించిన దాటని వాడు అసమర్థుడు మిత్రమా. విలువనివ్వని బంధాలకు, బాధ్యత లేని బాంధవ్యాలకు, సత్యత లేని స్నేహాలకు, అబద్ధాలాడే అనుబంధాలకు మౌనంగా దూరం అవ్వడమే మంచిది మిత్రమా. జీవితంలో బాగా గుర్తు పెట్టుకోవలసిన కొన్ని విషయాలు మిత్రమా. మితిమీరిన ఖర్చు పేదరికం పాలు చేస్తుంది. మితిమీరిన పొదుపు కష్టాల పాలు చేస్తుంది. మితిమీరిన సంపాదన ప్రశాంతత లేకుండా చేస్తుంది. మితిమీరిన క్రమశిక్షణ రక్త సంబంధీకులను దూరం చేస్తుంది. మితిమీరిన హాస్యం నవ్వుల పాలు చేస్తుంది. మితిమీరిన కోపం శత్రువులను తెచ్చిపెడుతుంది. మితిమీరిన వ్యసనం అపఖ్యాతిని తెచ్చిపెడుతుంది. జీవితంలో ప్రతి విషయంలోనూ హద్దుల్లో ఉంటే మనకంతా మంచే తెచ్చిపెడుతుంది మిత్రమా. మనం కోరుకునే వాళ్ళ కోసం మనం ఎదురు చూస్తూ ఉంటాము. మనల్ని కోరుకునే అమ్మా నాన్న మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు మిత్రమా. విచిత్రం ఏమిటంటే మనల్ని కోరుకునే అమ్మా నాన్న ప్రేమ మనకి అర్థం కాదు. మనం కోరుకునే వాళ్ళ ప్రేమ వాళ్ళకి అర్థం కాదు. అమ్మా నాన్న ప్రేమ మనం అర్థం చేసుకునే లోపు వారి జీవితమే గడిచిపోతుంది మిత్రమా. అందుకే వాళ్ళున్నప్పుడే వాళ్ళ విలువ తెలుసుకొని ప్రేమగా చూడండి. ఆప్యాయంగా రోజుకొక్కసారన్నా పలకరించండి. అమ్మ కోపం నీ కడుపు నింపడానికి, నాన్న కోపం నీకు బ్రతకడం నేర్పించడానికి. అమ్మా నాన్న ఏం చేసినా అది నీ మంచి కోసమే మిత్రమా, గుర్తుపెట్టుకో. నువ్వు బాగుండాలని బాగుపడాలని కోరుకునే వాళ్లలో మొట్టమొదటి వాళ్ళు నీ తల్లిదండ్రులే మిత్రమా. మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.